మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచే ఉపాధి ఉద్యోగ అవకాశాలు మెరుగుపరిచే రీతిలో పనిచేయడం, ఎక్కడైతే రాజధానిని విస్మరించి భోగభాగ్యాలు అనుభవించాడో, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడో జగన్మోహన్ రెడ్డి, ఆ చేసిన తిరిగి మళ్ళీ రాజధాని డెవలప్ చేయడానికి మర్నాడు నుంచే ఆయన రాజధాని డెవలప్మెంట్కి సంబంధించిన వ్యవహారాలు చేయడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో యువత ఉపాధి ఉద్యోగ అవకాశాలు పూర్తిగా కోల్పోవడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో యువతకి ఒక ప్రాధాన్యత ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించి తద్వారా ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి అనేక నిధులు సమీకరించి ఈ రాష్ట్రంలో కావాల్సినటువంటి ఒక రైల్వే కానివ్వండి, ఒక పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కానివ్వండి, అలాగే మన రాష్ట్రంలో ఉండేటటువంటి అనేక జిల్లాలకు కావాల్సినటువంటి వసతుల మీద, అలాగే రైతు, ముఖ్యంగా వాళ్ళ రైతు ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన పంటల్లో అమ్మిన ధాన్యానికి గిట్టుబాటు ధర రాక ఇవాళ కూడా వాళ్ళ అకౌంట్లకి డబ్బులు జమ కాని పరిస్థితి. అంటే ఎంతసేపు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి దోచుకోవడం దాచుకోవడం తప్ప ఈ రాష్ట్ర ప్రజల మీద ఎటువంటి మమకారం లేదనేది మనకు పూర్తిగా అర్థమవుతూ ఉంది. రైతుని అడ్డు విరిచాడు, ఒక అక్వాకల్చర్ చేసే చెరువుల రైతులను అడ్డు విరిచాడు. అలాగే మరి మొన్నటిదాకా చూసాం భవన కార్మికులు అసలు ఒక పూట తింటే ఒక పూట లేని పరిస్థితి. ఇసుక అడ్డగోలుగా దోచేశాడు. ఇవాళ లారీ ఇసుక కావాలంటే మొన్నటి వరకు ఈ దుర్మార్గుడి పరిపాలనలో 30,000 40,000 రూపాయలు మనం కొని వెచ్చించలేక మరి ఆర్థికంగా దిగువ కుటుంబాలు ఒక భవనాన్ని నిర్మించుకోలేని పరిస్థితి. ఇవాళ రామరాజ్యం వచ్చింది, మన చంద్రాన్ని వచ్చాడు. అలాగే ఈ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ వారి సారథ్యంలో ఉచిత ఇసుక ఆల్రెడీ మనం చూస్తూ ఉన్నాం. అలాగే భవనానికి సంబంధించినటువంటి సిమెంట్ కానీ ఐరన్ కానీ అవి కూడా తగ్గే అవకాశం ఉంటా ఉంది. అలాగే మద్యం మీద అనేక ఇబ్బందులు పెట్టి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఈ మద్యం తాగేటువంటి వాళ్ళు ఎంతో ఇబ్బంది పడే పరిస్థితి తెచ్చాడు. ఆ మద్యం కల్తీ మద్యం తెచ్చి ప్రజల జీవితాన్ని సర్వనాశనం చేశాడు. ఇవాళ నికాసైన మద్యం ఇచ్చి తక్కువ రేటుకి ఇచ్చి ఇవాళ మరి చేయటం మంచి బ్రాండ్లు వస్తూ ఉన్నాయి, మనం చూసాం. అలాగే రాబోయే రోజుల్లో మరి యువత కోసం ఎక్కువ ఆరాటపడుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి అలాగే ఇవాళ చూసాం, మరి ఆడపిల్లల విషయంలో ఎవరైనా మరి ఆడపిల్లల్ని ఏదైనా ఇబ్బంది పెడితే దానికి కఠిన చర్యలు తీసుకుంటామని కూడా వారు చెప్పడం జరిగింది. మరి ఇవాళ అమరావతి మన ఆంధ్రప్రదేశ్కు ఒక మరి రాజధానిని నిర్మించి ఈ 5 సంవత్సరాల్లో ముందుకు తీసుకువెళ్ళాలన్న ఆలోచనలో ఉన్నారు. మరి అలాగే త్వరలోనే ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో మరి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, మరి చూసాం మొన్న మరి 6,000 రూపాయలు పెన్షన్ ప్రతి ఇంటికి అందడం జరిగింది. 7,000 రూపాయలు ప్రతి ఇంటికి కూడా పెన్షన్ అందడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఎవరైతే పెన్షన్దారులు ఇంకా లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళని ఆగస్టు 1వ తారీఖు నుంచి కూడా వాళ్ళ అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎవరైతే బీసీలు, మరి బీసీలు ఇవాళ తెలుగుదేశానికి పట్టుకొమ్మలు, మరి ఆ బీసీ అన్నదమ్ములందరూ కూడా మరి ఆగస్టు 1వ తారీఖు నుంచి వాళ్ళకి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చి ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారు తలచడం జరిగింది. మళ్ళీ రాబోయే రోజుల్లో ఎవరైతే దిగువ తరగతిలో ఉన్నారో వాళ్ళందరి కోసం కూడా మరి ఏ కార్యక్రమాలు చేపట్టాలనే ఆలోచన మీద మరి ఇవాళ గెలిచిన మరి మంత్రివర్యులు ముఖ్యమంత్రిగా మరి అధికారం చేపట్టిన మరుక్షణం నుంచే మరి ఢిల్లీ వెళ్ళి మరి ఢిల్లీలో మనకి ఏమి ఆంధ్ర రాష్ట్రానికి ఏమి కావాలి ఏంటి అనేది దాని మీద మరి అటు సెంట్రల్ గవర్నమెంట్తో బాగా డిస్కషన్ చేసి కావాల్సిన ప్రాజెక్టుల మీద యుద్ధం చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఎక్కడికో మనం హైదరాబాద్ వెళ్ళి మన పిల్లలు ఉద్యోగం చేయమని అవసరం ఉండే పరిస్థితి ఉండకపోవచ్చు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఒక సైబరాబాద్ నిర్మించినటువంటి చంద్రబాబు నాయుడు గారు అదే స్థాయిలో మళ్ళీ ప్రపంచ దేశాలు మన ఆంధ్రప్రదేశ్ని చూసేటట్టుగా చేయగలిగే సత్తా ఉన్న విజన్ ఉన్న నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటి గొప్ప సారథ్యంలో ఉన్న మరొక నాయకుడు మన లోకేష్ గారు. మరి మాట తప్పని మడం తిప్పని వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. చూస్తూ ఉన్నాం నిగర్వి. మరి ఆయన ఏదో సినిమాల మీద సంపాదించిన డబ్బుతో మరి చాలామందిని ఆదుకోవడం జరిగింది. ఇలాంటి గొప్ప వ్యక్తులు ఈ ముగ్గురు కలయికతో ఈ ఆంధ్ర రాష్ట్రం జెట్ స్పీడ్లో ముందుకు వెళ్తుందంటానికి ఏమాత్రం సందేహం లేదు. రాబోయే రోజుల్లో ఇలాంటి మంచి కూటమికి మనందరం కూడా చేయూతనిచ్చి మనందరం కూడా మద్దతు ఇస్తే ఈ ఆంధ్రప్రదేశ్ మరో హైదరాబాద్ని మించి మరో అంటే ఇతర రాష్ట్రాలలో కూడా మన రాష్ట్రం వచ్చి ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకునే పరిస్థితి వస్తుంది. అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. ఎందుకంటే ముందు చూపు ఉన్న వ్యక్తి, ముందు తరాలకు భావి తరాలకు భవిష్యత్తునిచ్చే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మనం అంతా కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో మనం కూడా పాలు పంచుకుందాం, చంద్రబాబు నాయుడు చేయూతనిద్దాం, ముందుకెళ్దాం. ఓకే, జై తెలుగుదేశం.